రామచంద్రాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురిని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచినట్లు రామచంద్రాపురం డీఎస్పీ బి రామకృష్ణ మీడియాకు తెలిపారు ఈ సందర్భంగా డీఎస్పీ రామకృష్ణ మాట్లాడుతూ కొంతకాలంగా రామచంద్రాపురం పరిసర ప్రాంతాల్లో మోటార్ సైకిల్ దొంగతనాలు జరుగుతూ ఉండటంతో జిల్లా ఎస్పీ శ్రీధర్ ఆదేశాల మేరకు నిఘా ముమ్మరం చేయడం జరిగిందని కాన్ఫిడెన్షియల్ అండ్ రిలేబుల్ ఇన్ఫర్మేషన్ మీద మన గారు ఈ రాబడిన సమాచారం మీద ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మన దక్షారాంపూడ రోడ్డు హెచ్పి గ్యాస్ పోటం దగ్గర వెయికింగ్ చెక్కింగ్ అన్నది చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న నలుగురు వెహికల్ని ఆల్రెడీ మా అందులో ఇక్కడ సస్పెక్షిస్తున్నాయి సలాది ఉదయ్ సుధీర్ అన్న అతను అతను మీద సస్పెక్ట్ షీట్ ఉంది అలాగే రెండు పెంగిరెడ్డి బాల వెంకటిరియాస్ బాల అతని మీద కూడా మన సస్పెక్ట్ షీట్ ఉంది అదేవిధంగా ఆముదాల తర్వాత నాగబాబు అతను తర్వాత అతని మీద కూడా ఒక సస్కేట్ ఉంది ఒప్పిశెట్టి అతని మీద ఒక అంటే వీళ్ళకి నేర తెలుపు యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది వీళ్ళు రెండు బైక్స్ మీద వస్తుంటే స్పత్ర పరిస్థితుల్లో మా రెస్యగారు ఆ టీమ్ తోటి ఇంటర్సెప్ట్ చేయటం జరిగింది ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు దగ్గర నుంచి సుమారు ఒక పదిహేడు మోటార్ సైకిల్ని వాళ్ళకు దగ్గర నుంచి మేము స్వాధీనం వాళ్ళ ఇళ్ళ దగ్గర పెట్టారు వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇవి ఎనిమిది పోలీస్ స్టేషన్ పరిధిలో వీటిని నేరాలు చేయడం జరిగింది రామచంద్రాపురం పోలీస్ నేర చరిత్ర యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఉంటుంది వీళ్ళు రెండు బైక్స్ మీద వస్తుంటే అనుమానాస్పద పరిస్థితుల్లో మా కస్సేగారు ఆ టీమ్ తోటి ఇంటర్సెప్ట్ చేయటం జరిగింది ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు దగ్గర నుంచి సుమారు ఒక పది గేడు మోటార్ సైకిల్ని వాళ్ళకు దగ్గర నుంచి మేము స్వాధీనం వాళ్ళ ఇళ్ళ దగ్గర పెట్టారు దగ్గరించి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది ఎనిమిది పోలీస్ స్టేషన్ పరిధిలో వీళ్ళు నేరాలు చేయడం జరిగింది రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధి అలాగే అక్కడ ఐదు బళ్ళు ద్రాక్షారామంలో ఒకటి పామర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు రాయవరంలో ఒకటి అంగర్లో రెండు మండపేట టౌన్లో రెండు సామర్లకోటలో ఒకటి అలాగే యానాలో మూడు మొత్తం ఎనిమిది పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్స్ వీళ్ళు వీళ్ళు సెఫ్ట్ చేయటం జరిగింది దాని మీద మేము రికవరీ అన్నది చేయటం జరిగింది ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ ఒక లెవెన్ టు ట్వెల్వ్ లాక్స్ బస్టాప్ వెహికల్స్ మాట ఎందుకంటే నేరం అక్కడ మాకు లాస్ట్ వీక్ రామచంద్రాపురం చర్చ్ రోడ్లో ఒక బైక్ టెఫ్ట్ జరగటంతో దాని మీద మా ఎస్పీ గారు యొక్క సూచనల మీద అదేవిధంగా మా అడిషనల్ ఎస్పి గారి యొక్క వారి పర్యవేక్షణలో ఈరోజు నేను అదేవిధంగా మా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు అలాగే మన ఎస్ఐ గారు కొన్ని టీమ్స్ కింద స్పెషల్ టీమ్స్ కింద ఫామ్ చేసి తిరుగుతున్నారన్నమాట తిరుగుతుంటే కనుక ఈ వెహికల్ చెక్కింగ్లో ఈ వేళ్ళ మీద మనం దొరకటం జరిగింది ఏంటంటే కనుక వీళ్ళ మీద ఈ నేను చెప్పిన ఈ సలాది ఉదయ్ సుధీర్ సాయి సుధీర్ అన్న అతని మీద షీట్ షీటులో ఏడు మోటార్ సైకిల్ కేసులు గతంలో ఉండి ఇప్పుడు అతను ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు అదే విధంగా బాల వెంకట అన్న అతని మీద కూడా సస్పెక్ట్ షీటు ఈ పోలీస్ స్టేషన్లో ఉండి ఇరవై మూడు బైక్ అఫీసుల మీద అతను కోర్టు ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు ఇతను ఏం చేశాడంటే వీళ్ళు మరి సీనియర్ జూనియర్ కాంబినేషన్లో అంటే గురువు శిష్యులు మరి ఆ డెఫినేషన్ మరి వీళ్ళకి వాడటం అన్నది కరెక్ట్ కాదు కానీ సీనియర్ ఒక జూనియర్ అంటే ఈ సలాది సాయి సుధీర్ అన్న అతను ఎవరైతే సస్పెక్షన్ ఆర్డర్ ఉన్నాడో అతను ఆముదాల నాగబాబు అన్న అతను అసిస్టెంట్ అనమాట అదేవిధంగా ఇంకో అతను ఈ బాల వెంకట్ ఎలియాస్ బాల అన్న అతను ఈ పొట్టి శట్టి ఇతను వీళ్ళిద్దరూ ఒక పార్టీ కింద మేము ఎలాగైతే నైట్ బీట్లకి ఇద్దరిద్దరు కానిస్టేబుల్స్ ఎలాగా పెడతామో వాళ్ళు కూడా అలాగే ఇద్దరిద్దరి కింద వెళ్ళి ఇవన్నీ చేస్తున్నారు ఓవరాల్గా మీరు ఇవన్నీ సమయం అమ్మ డబ్బుతోటి చెడు వ్యసనాలకు వీళ్ళు బానిసలు అవటంతో మళ్ళీ ఈవినింగ్ అయిన తర్వాత గ్యాదరింగ్ అవుతాం మొదటి ముగ్గురు కూడా రామచంద్రాపురం వాస్తవ్యులు తర్వాత ఇంకొక అతను చిన్న ద్వారా కూడా ఈ దిలీప్ అని అతను వీళ్ళు ఫ్రీక్వెంట్గా ఇలా కలుస్తూ వీళ్ళని నేరాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళని ఈరోజు రికార్డెడ్గా విధంగా ఈ యాజ్ పర్ లా ఏదైతే గైడ్ లైన్స్ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు న్యాయస్థానం ముందు వాళ్ళని ప్రవేశపెట్టడం అన్నది జరుగుతుంది అదేవిధంగా న్యాయస్థానం యొక్క పర్మిషన్ తీసుకుని ఎవరైతే ఈ వాహన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి త్రూ కోర్టు ద్వారా ఇమీడియట్గా వాళ్ళకి ఇస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది లేదంటే కనుక వెహికల్స్ కొంచెం రస్టుపెట్టేయడం అయినా జరుగుతుంది కాబట్టి మేము కూడా మా వైపు నుంచి కూడా ఒక కోర్టుని అప్రోచ్ చేయి మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళకి వచ్చేటట్టు చేద్దాం ఈ విధంగా ఎప్పుడైతే ఈ రికవరీస్ అయినాయో వీళ్ళందరినీ కూడా మా హెడ్ కానిస్టేబుల్ దీంట్లో కె వీరబాబు అన్న ఆయన ఈశ్వరరావు అన్న ఆయన కానిస్టేబుల్స్ సూర్యబాబు అనిల్ కుమార్ పోలయ్య లోవరాజు వీళ్ళందరూ కూడా బాగా బెస్ట్ ఎఫర్ట్స్ చేసినందుకు మా ఎస్పీ గారు ఆయన కే శ్రీధర్ ఐపీఎస్ గారు అలా విధంగా అడిషనల్ ఎస్పీ గారు కూడా వీళ్ళందరినీ అభినందించి వీళ్ళందరికీ కూడా మంచి కమెండేషన్ లెటర్స్ కానీ లేకపోతే కనుక ఈ గూడ్స్ ఎంట్రీ సర్వీస్ ఎంట్రీస్ కానీ ఇవ్వడానికి మేము ప్రపోజల్ పెడతాం సార్ వాళ్ళు కూడా వీళ్ళు సపోర్ట్ సపోర్ట్స్ చేశారు కాబట్టి వీళ్ళందరినీ కూడా